అవును.
సిస్టమ్ ఉంటది. ఇక్కడికొచ్చాను, పడ్డాను. పడిన తర్వాత మా గురువుగారు నాకు ఇలా ఇలా నాన్న నీ ఇష్టం. నన్ను బెగ్గింగ్‌కి వెళ్ళమని అస్సలు చెప్పలా.
హ్మ్.
చదువుకున్నావు.
హ్మ్.
ట్రై చెయి.
ఓకే.
ట్రై చెయి అన్నప్పుడు కూడా నేను కొన్ని కొన్ని she team అట్లాంటి వాటికి కూడా నేను రెజ్యూమ్స్ అయితే ఫార్వర్డ్ చేశాను.
హ్మ్.
ఇంకా ఫార్వర్డ్ చేసినప్పుడు నాకు చిన్న జాబే ఇచ్చారు. అంటే తెలుసు స్టార్టింగ్‌లో 7,000 అట్లా.
యెస్. హ్మ్.
సో, నేనేమనుకున్నానంటే లేదు.
హ్మ్.
నేను కొంచెం నా సర్జరీలు కావాలి. నేను బావుండాలి అని.
అవును.
సో, లేదు అని దాన్ని పక్కన పెట్టి నేను బెగ్గింగే వెళ్ళేదాన్ని.
హ్మ్.
డైలీ నేను ఒక రోజు ఒక బెగ్గింగ్‌కి వెళ్ళేదాన్ని. బెగ్గింగ్ నుంచి రావడము. యాజ్ యూజువల్ ఇదే లైఫ్.
హ్మ్.
దాని తర్వాత నీ ఇష్టం ఏ వర్క్ సెలెక్ట్ చేసుకుంటావంటే సెక్స్ వర్క్ వద్దులే నేను బెగ్గింగ్‌కే వెళ్తానని ఓన్లీ బెగ్గింగ్‌కే వెళ్ళేదాన్ని.
హ్మ్.
ఇప్పుడు ఏ అయ్యప్ప సొసైటీలో అయితే కలిసామో అదే అయ్యప్ప సొసైటీ.
హ్మ్.
ఇలా డే ఒకదానికి వెళ్ళేదాన్ననమాట.
హ్మ్.
ఇదే ఇల్లు. ఈ రోజుకి నేను ఈ ఇల్లు వదిలి ఎళ్ళకపోవడానికి రీజన్ నేను ఫస్ట్ డే 1 నేను ఇదే ఇంట్లో ఉన్నాను.
హ్మ్. హ్మ్.
సో, ఒక సెంటిమెంట్ అనమాట.
Very nice.
అసలు అంటే స్ట్రగుల్స్, నా మ్యారేజ్, నా సర్జరీసు, నా లైఫు అన్నీ ఇందులోనే చూసాను.
హ్మ్. స్ట్రగుల్స్. అవును. ఎవ్రీథింగ్ ఇక్కడి నుంచి ఇక్కడికొచ్చింది ఇంట్లోనే.
అంత అసల ఇంకా ఆ బాధ వెళ్ళినప్పుడు గూడా మ్యాక్స్ ఏదో ఒక అవమానం ఎదురవ్వడము.
అవును.
నీ షేప్‌లేంటి ఇట్లా ఉన్నాయి. ఇది విగ్గా?
హ్మ్.
ఏంటి మీకసలు పార్ట్స్ ఎట్లా ఉంటాయి?
అవును.
ఏయేయో మాటలు అన్నా గూడా నేను అవన్నీ ఫేస్ చేసి ఎప్పుడు మా అమ్మ వాళ్ళకి ఫోను చేసి మాట్లాడదాం అనుకోలేదు. నేను ఒక అమ్మాయిగా అయిన తర్వాతే వస్తానని చెప్పాను. సో, సర్జరీ అయిపోయిన ఒక 3 మంత్స్‌కి మా అక్క వాళ్ళ పాప ఫంక్షన్ కోసం రమ్మన్నారు. ఇదే ఇంట్లో నేను first time and last time నేను వెళ్ళడం గుర్తు. హెయిర్‌కి క్యాప్ పెట్టుకున్నాను. అబ్బాయి బట్టల మీద ఫస్ట్ టైమ్ రమ్మన్నారు నన్ను.
ఓకే.
వెళ్ళడం ఫంక్షన్ కోసం.
ఫంక్షన్ అని. ఫంక్షన్ కోసం.
సో, అక్కడికి వెళ్ళాను. వెళ్ళి ఒక అబ్బాయిలాగానే ఏదో అలా అక్షింతలేసి కూర్చున్నప్పుడు నన్ను చూసి చాలా బాధపడ్డారు.
హ్మ్.
ఎలా ఉండే తిను ఇలాగా తెలిసిపోయింది ఊరందరికి.
హ్మ్.
తినేంటి ఒకప్పుడు ఒకలా ఉన్నారు, ఇప్పుడు ఒకలా ఉన్నారు.
అవును.
హెయిర్ వచ్చేసింది. ఇక్కడేంటి చెస్ట్ దగ్గర అదేం తెలుస్తది కదా! ఎంతైనా మనకి సర్జరీ అయితే.
అవును. హ్మ్.
చూసి బాధపడ్డారు. అప్పుడు ఇంకా లేదు నేను ఎళ్ళిపోతానంటే మా అమ్మగారు నన్ను పట్టుకొని చాలా ఏడ్చేశారు.
హ్మ్.
సో, అప్పుడే యాక్సెప్ట్ చేశారు నన్ను. నువ్వు నువ్వులానే ఉండు.
హ్మ్.
మాకు నువ్వు కావాలి. సొసైటీతో మాకు పని లేదింకా.
అన్ హ్మ్.
నువ్వు నా కొడుకువి, కూతురివి అన్నీ నువ్వే ఇంకా.
అవును.
నాకు ముగ్గురు ఆడపిల్లలు అనుకుంటాను.
హ్మ్.
సరేనా అని చెప్పి అప్పుడు నన్ను సపోర్ట్ చేయడము, రమ్మనడము, వెళ్ళడము. బట్ మన కమ్యూనిటీలో నేనేమనుకుంటానంటే ఒకటి మనకి నేర్పించే గురువులు మంచి వాళ్ళు ఉన్నట్టుగానే ఫ్యామిలీ సపోర్ట్ ఉండాలి.
హ్మ్. సపోర్ట్ ఉండాలి. అవును.
ఈ సొసైటీ అనేది సెకండరీ.
సెకండరీ.
ఫస్ట్ ఫ్యామిలీలో మార్పు రావాలి.
Yes.
ఫ్యామిలీ గనక యాక్సెప్ట్ చేసి మనల్ని దగ్గరికి తీసుకొని నేనున్నాను అంటే అసలు ఈ లైఫ్‌లో మనం చాలా స్టేజ్‌కెళ్తాం.
It's true. ఎందుకంటే మనది కాని శరీరంలో మనం బ్రతుకుతూ సతమతమైపోతూ ఉన్నప్పుడు సొసైటీ నుండి డిస్క్రిమినేషన్, అటు తల్లిదండ్రులు కూడా సపోర్ట్ కూడా లేకుండా ఎంతమంది చనిపోతున్నారు, ఎంతమంది కమ్యూనిటీలో తల్లిదండ్రుల ప్రేమ కోసం అలమటిస్తున్నారు.
అవును. అవును.
నీకు మాత్రం నిజంగా గ్రేట్.
ఆ! <chuckles>
తల్లిదండ్రులు, తల్లి ప్రేమ దొరికింది, ఇటు భర్త ప్రేమ దొరికింది. అది అదృష్టం.
అవును.
అందరికీ కూడా ఆ అదృష్టం దొరకపోవచ్చు. సో నీ ఎడ్యుకేషన్ ఎంబీఏ వరకు చేస్తావు కదా!
ఆ! I done my MBA.
మన ఎవ్రీ ట్రాన్స్ లైఫ్ కూడా మన అబ్బాయి శరీరంలో ఉన్నప్పటికి కూడా మన అమ్మాయిలాగే బిహేవ్ చేస్తాం.
అవును. అవును.
స్కూల్స్లో, కాలేజెస్లో, అట్ the same time ఫ్యామిలీలో, రిలేటివ్స్లో ఎటువంటి డిస్క్రిమినేషన్ ఫేస్ చేస్తాం చిన్న వయసులో?
చిన్న వయసులో ఇదే ఇలా వెళ్ళడమే మనము ఎక్కువ అమ్మాయిలతోనే ఉండాలనుకుంటాం.
అవును.
ఎందుకంటే మన సోల్ అమ్మాయిలా ఉంటది కాబట్టి అమ్మాయిలతోనే ఉండడము, అబ్బాయిని చూస్తే సిగ్గేసి పక్కకెళ్ళిపోవడము ఇవి జరిగాయి.
అవును. హ్మ్. హ్మ్.
"ఏయ్ చెక్క ఆడింగోడ ఏందిరా అట్లా నడుస్తున్నావు నువ్వు? ఏ నీ నడకేంటి అలా ఉంది?"
హ్మ్.
ఇవే మాటలొచ్చాయి.
హ్మ్. హ్మ్.
ఎందుకొచ్చింది అని చెప్పి నేను చాలా స్కిప్ చేసేదాన్ని.
ఓకే.
ఇట్లా దూరం పెట్టేసేవాడిని అందరిని. సో, పెట్టేయడం పెట్టేయడమే ఇంకా ఎదుగుతూ, ఎదుగుతూ ఉన్న టైంలో ఇంకా ఫ్రెండ్స్ అంటే నాకంటూ చాలా సెలెక్టివ్ అనమాట నేను.
హ్మ్.
అసలు ఎక్కువ ఎవ్వరితో మాట్లాడను. చాలా తక్కువ మంది ఉంటారు నా ఫ్రెండ్స్ కూడా.
అవును.
నాకున్న ఒకే ఒక్క ఫ్రెండ్ జ్యోతి అని మా ఇంటి పక్కనే ఉంటది. మా అక్క వాళ్ళ ఆడపడుచు. తనే నా ఫ్రెండ్.
ఓకే.
ఏదైనా తనతో చెప్పుకునేదాన్ని. తనకే చెప్పి ఇలా నా బాధ ఇది. నేను ఇలా అనుకుంటున్నాను. ఏం కాదురా బావుంటావు. నువ్వు హ్యాపీగా ఉంటావు. తను చెప్పేది.
హ్మ్. హ్మ్.
ఇప్పటికి స్టిల్ తనొక్కతే నాకు బెస్ట్ ఫ్రెండ్. ఇక కమ్యూనిటీలో అంటే ఎవరో ఒకళ్ళు మన ఫ్రెండ్స్ అవుతూనే ఉంటాం కాబట్టి.
హ్మ్. హ్మ్.
సో, చెప్పుకుని చాలా బాధపడేదాన్ని. ఏంటి లైఫు నాకు అర్థం కావట్లేదు. ఒకరోజు ఒక ఫంక్షన్‌కెళ్ళాననమాట. అందరూ హ్యాపీగా ఉన్నారు. నన్ను చూసి నవ్వుతున్నారు.
హ్మ్.
ఎందుకంటే నాకు అప్పటికే ఫీలింగ్స్ వచ్చేసింది. నాకు 9 ఇయర్స్‌కే నాకు తెలిసిపోయింది.
అవును. హ్మ్.
నేను ఇది. నేను మారిపోవాలి. సో, మన బాడీ షేమింగ్ ఎలా ఉంటది? నడవడము, చెయ్యి ఇలా ఇలా తిప్పడము.
హ్మ్.
అప్పటికే నేను ఐబ్రోస్ చేయించుకోవడము.
హ్మ్.
నా 10 ఇయర్స్‌కి నేను ఐబ్రోస్ చేయించుకొని, ఇంత బొట్టు పెట్టుకొని ఇలా ఇలా తిరగడమే, ఇదేంది డిఫరెంట్‌గా కనపడుతున్నావు అది ఇది అని నన్ను చాలా బాధ పెట్టేవారు.
అవును.
ఆ తర్వాత జనాలకి దూరం అయిపోయిన అద్దంలో నాకు నేను ప్రశ్నించుకున్నాను.
ఓకే. అవును.
ఏంటిది? ఎందుకిలా అయిపోతున్నాను అని. సో, నాకప్పుడు అర్థమైంది నేను ఒక అబ్బాయి సోల్‌లో ఉన్న ఒక అమ్మాయిని. నా కోసం నేను పోరాడాలి అని అనుకుని ఈ రోజుకి హ్యాపీగా ఉన్నాను అంటే నా తెగింపు, నా ధైర్యము, ప్రతి దాంట్లోనూ ఒక అదృష్టం ఉండాలని నేను అనుకుంటాను.
అవును. It's true.
ఒక ట్రాన్స్ కమ్యూనిటీలో బ్రతుకుతున్నామంటే గురు సిస్టమ్స్‌లో చాలా మంచి నేర్పిస్తారు అంతా ఉంటది. బట్ ఎక్కడో ఒక చోట మనం తప్పు చేస్తాం.
అవును.
ఏంటి? ప్రేమ. ప్రేమ దగ్గర కూడా ఆలోచించాలి.
అవును.
ఒక అబ్బాయిని మనం మ్యారేజ్ చేసుకునేంత వరకు ఇప్పుడిప్పుడు వస్తున్నారు.
హ్మ్.
బిఫోర్ అంతవరకు ఎవరు లేరు.
అవును.
ఆఫ్ the screen వేరేలా ఉంటారు. ఆన్ the screen వేరే. అలాంటి వాళ్ళని యాక్సెప్ట్ చేయొద్దు.
అవును.
కమ్యూనిటీలో హ్యాపీగా మనం హ్యాపీగా లీడ్ చేస్తున్నాం. మనకు నచ్చిన లైఫ్ మనం లీడ్ చేస్తున్నాము. ఇలాంటి వాళ్ళ కోసం చచ్చిపోతున్నారు.
అవును.
వద్దు. మనల్ని బాధ పెట్టేవాడు అసలు మన జీవితంలోనే వద్దు.
వద్దు. It's true.
నా లైఫ్‌లో అయితే నేను అదే కోరుకుంటాను.
ఇప్పుడు మన కమ్యూనిటీలో మనం చాలా చూస్తున్నాం కదా, లవ్ చేయటము, వదిలేసి వెళ్ళిపోవటం, తర్వాత ఆ డిప్రెషన్లో సూసైడ్ చేసుకోవటం.
అవును.
సో రాజుగారి ప్రేమను మీరు యాక్సెప్ట్ చేయడానికి అదొక రీజన్. చాలా టైం తీసుకున్నారు కదా యాక్సెప్ట్ చేయడానికి.
అవును. అవును.
చాలా ఇంటర్వ్యూలో అదే చెప్పాను.
మీరెప్పుడన్నా భయపడ్డారా?
అవును.
నాకు కూడా అలా అవుతదేమో అని ఏదన్నా భయం?
అంటే మనం చెప్పలేము కదమ్మా!
యాహ్! హ్మ్.
ఏమంటే ఈ పర్సన్ మనం ముందు ఎలా ఉంటున్నారు, ఎనకాల ఎలా ఉంటున్నారు, ఏంటి అని అనుకున్నాను గానీ, సో, ఈయన ఎప్పుడు ఎండ్ ఆఫ్ the day ఒకటే అన్నారు.
అవును. హ్మ్.
అంటే డే 1 నుంచి ఒకేలా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
డే 1 నుంచి ఇప్పటి వరకు అసలు ఆయన క్యారెక్టర్ గాని, ఆయన గాని ఎక్కడ చేంజ్ కాలా. నా కోసం అయితే ఎక్కడ ఒక మెట్టు దిగడమే తప్ప అసలెప్పుడు పాపం "ఏయ్!
హ్మ్. హ్మ్.
నీకోసం నేనెందుకు ఉండాలి? నువ్వు ఇది" అని నన్ను ఏ రోజు పాయింట్ ఆఫ్ వ్యూ చెయ్యలేదు.
హ్మ్.
నా భార్య ఏంటి చాలా అందంగా ఆయన దృష్టిలో నేను చాలా ఒక రాణిలాగా చూసుకుంటారు.
It's great thing.
ఆయనకున్న దాంట్లో హ్యాపీగా చూసుకుంటారు. నాతో కూడా ఏమన్నారంటే, "కమ్యూనిటీని ఏం వదలొద్దు నాన్న.
హ్మ్.
నువ్వు వాళ్ళతో కూడా ఉండు.
హ్మ్.
ఎందుకంటే నీకు ఈరోజు ఈ లైఫ్ ఇచ్చింది వాళ్ళు.
అవును.
నేను ఇలా నిన్ను పెళ్లి చేసుకుంటా అన్నప్పుడు యాక్సెప్ట్ చేసింది కూడా వాళ్ళు.
హ్మ్.
నిన్ను ఆళ్ళు ఆ రోజు నన్ను యాక్సెప్ట్ చేయకపోతే ఈ రోజు ఇలా ఉండం కదా!" అది ఇదని పాపం కమ్యూనిటీతో ఎక్కడికైనా ఫంక్షన్‌కి వెళ్తే నిన్న కూడా ఫంక్షన్‌కెళ్ళే వచ్చాను.
హ్మ్.
5:00 వచ్చి పడుకున్నాను. అందుకనే ఇలాగా పాపం ఫోన్ లిఫ్ట్ చేయకపోవడానికి ఒక రీజన్ అన్నమాట.
<chuckles> Fine. Fine. No problem. It's great thing. రాజుగారు, మీరు ఎంతవరకు చదువుకున్నారు? ఇప్పుడు ఏం జాబ్ చేస్తున్నారు?
నేను బీఎస్సీ కంప్యూటర్ సైన్స్ అండి.
హ్మ్.
కానీ ఏదో అంటారు కదా! ట్రాక్ ఒకవైపు, నేను ఒకవైపు.
అవును.
ఓకే.
సో, ఎక్సర్సైజ్ రిలేటెడ్ ఒక క్లబ్‌కి నేను ఆపరేషన్ మేనేజర్.
ఇంకా ఫ్యూచర్ ప్లాన్స్ అదే కంపెనీస్, బిజినెస్‌లో బిజినెస్
ఉన్నాయండి. ఏదైనా మంచి బిజినెస్ చేసుకుందామని.
బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు.
చేయాలి. ఓకే. ఓన్ బిజినెస్ స్టార్ట్
ఆ!
అవును.
చేయాలనుకుంటున్నారు.
ఇంకెన్నాళ్ళు పని చేస్తాం? మనం కూడా ఒక ఓనర్.
అంతే. అంతే. It's true. అవును. మన బిజినెస్ అని ఉంటే మనం కొంతమందికి ఎంప్లాయీ ఇచ్చే అవకాశం ఉంటుంది.
అవును.
సో, ఇంకా మీరు బిజినెస్ స్టార్ట్ చేసి ఆల్రెడీ మీరు బిజినెస్ మ్యాన్, బిజినెస్ వుమెన్ అయిపోయారు యూట్యూబ్ ఛానల్ ద్వారా.
<laughs> అవును.
సో, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలని ఎలా అనిపించింది? యూట్యూబ్ ఛానల్ ఎందుకు స్టార్ట్ చేశారు?
అయితే యాక్చువల్లీ ఏమైందంటే మ్యారేజ్ అయిపోయింది. అది అనుకోలేనంతగా మిలియన్స్‌కెళ్ళిపోయిందనమాట ఒక వీడియో.
యాహ్!
ఆ తర్వాత నాకేం చెప్పారంటే నాకసలు తెలీదు యూట్యూబ్ స్టార్ట్ చేస్తే మనీ వస్తది అని కూడా నాకస్సలు తెలీదు.
ఆ!
ఆ అవగాహన కూడా లేదు.
ఓకే. ఓకే.
ఒక ఇంటర్వ్యూకి ఇచ్చాను ఇంట్లోనే. ఆ తర్వాత వేరే ఇంటర్వ్యూకెళ్ళినప్పుడు మీరిప్పుడు ట్రెండింగ్‌లో ఉన్నారు.
హ్మ్.
తన పేరేంటి? శివ.
హ్మ్.
తను చెప్పాడనమాట.
ఓకే.
అక్క మీరు ట్రెండింగ్‌లో ఉన్నారు. యూట్యూబ్ పెట్టుకోండి.
హ్మ్.
మంచిగా వస్తది మీకు అంటే, నేను అసలు ఇంట్రెస్ట్ చూపియలేదు.
ఓకే.
నాకవన్నీ నచ్చక నేను అమ్మో! నాకొద్దు నేను సోషల్ మీడియాకి దూరంగా ఉంటాను.
హ్మ్.
అది ఇది నేను మాట్లాడను అనేదాన్ని.
హ్మ్.
ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నాను. అసలు మాట్లాడలేను ఎక్కువ.
ఓకే.
ఆ తర్వాత తను చెప్పాడనమాట. లేదక్కా ట్రెండింగ్‌లో ఉన్నారు.
హ్మ్.
మీకు ఇదే కాదు లైఫ్ ఇంకొకటి కూడా ఉంటది హ్యాపీగా.
హ్మ్. ఆ!
అని చెప్తే సరే తమ్ముడు అన్నాను.
హ్మ్.
నీకేదైనా అడ్వైస్ కావాలంటే చెప్తా. బట్ నేనెప్పుడూ ఫోను చేసి అడ్వైస్ అడగలేదు.
హ్మ్.
యూట్యూబ్ స్టార్ట్ చేయడం మా వారు క్రియేట్ చేశారు.
ఓహ్!
ఇలా నాకు డాన్స్ అంటే చాలా చాలా ఇష్టం.
హ్మ్.
బేసికల్లీ డాన్సర్‌ని క్లాసికల్.